Hi friends, నమస్తే. Welcome to Yuga all is well. ముఖ్యంగా మనము ఈ వక్రాసనము రోజులో భాగం చేసుకోగలిగినట్లయితే మనకి ప్యాంక్రియాస్ గ్రంథి ఎంతో బాగా అయితే పనిచేసి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయితే ఉంటాయి. అదేవిధంగా షుగర్ లేని వారికి భవిష్యత్తులో రాకుండా అయితే ఉంటుంది. అదేవిధంగా లావుగా ఉన్నవారు ఈ వక్రాసనము చేయడం వల్ల నడుము సైడ్ భాగంలో ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గుతుంది. అదేవిధంగా పొట్ట కండరాలపై మంచి ప్రభావం పడి పొట్ట తగ్గేందుకు కూడా ఈ వక్రాసనం అనేది ఎంతో హెల్ప్ చేస్తుంది. ముందు ఈ విధంగా కూర్చున్న తరువాత కుడి కాలును మోకాలు దగ్గర నుంచి మడచి ఈ విధంగా ఎడమ చేయి వెనుక భాగం వైపు ఈ విధంగా అయితే ఉంచుతాం. ఇప్పుడు కుడి మోకాలుపై ఎడమ చేయి పైనుంచి వేసి నడుమును ట్విస్ట్ చేస్తూ కుడి చేయి ఇలా వెనక్కు ఉంచి ఇలా మెలిక తిరుగుతాం. అదే సమయంలో ఎడమ చేతితో కుడికాలి పాదం ఈ విధంగా పట్టుకుంటాం. ఇది ఆసన స్థితి. మనం ఈ ఆసనంలో ముడ్డిపూసల నుండి వెన్నుపూసల వరకు మొత్తం కుడివైపుకు తిప్పాం. ఇలా చేయడం వల్ల ఉదర భాగంలో ఉన్న పాంక్రియాస్ గ్రంథి స్టిమ్యులేషన్ జరిగి ఆ ఆర్గాన్ హెల్దీగా ఉండేందుకు ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ ఆసన స్థితిలో థర్టీ సెకండ్స్ నుండి వన్ మినిట్ వరకు ఉండి మెల్లగా చేయి తీసి కాళ్ళు చాపుకొని చేతులు వెనుకకు పెట్టి మెడ ఈ విధంగా వాల్చి థర్టీ సెకండ్స్ విశ్రాంతి స్థితిలో ఉండాలి. తరువాత ఆపోజిట్ సైడ్ అయితే చేస్తాం. ఇప్పుడు ఎడమకాలు మడిచి నిల్చోబెడతాం. ఎడమకాలుపై కుడి చేతిని వేసి నడుమును ట్విస్ట్ చేస్తూ ఎడమ చేయిని వెనుకకు పెట్టి ఎడమ వైపు తిరుగుతాం. మెడను కూడా ఎడమ వైపు తిప్పుతాం. ఇది ఆసన స్థితి. ఇలా ఆసన స్థితిలో హాఫ్ మినిట్ నుండి వన్ మినిట్ ఉన్న తర్వాత ఈ విధంగా మెల్లగా చేయిని తీసి కాళ్ళు చాపుకొని చేతులు వెనుకకు పెట్టి మెడ ఈ విధంగా వాల్చి విశ్రాంతి తీసుకుంటాం. ముఖ్యంగా ఈ వక్రాసనము ఎవరు చేయకూడదు అని అంటే sciatic pain and lower back pain and disc problems కానీ ఉన్నట్లయితే ఆ సమస్య తగ్గేంత వరకు ఈ వక్రాసనం అనేది చేయకూడదు. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా వక్రాసనాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.